అన్నకు జోహార్లు, కామ్రేడ్ యాదగిరి అన్నకు. కామ్రేడ్ యాదగిరి అన్న ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. కామ్రేడ్ యాదగిరి అన్న ఆశయాలను. జోహార్లు కామ్రేడ్ యాదగిరి అన్నకు. జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్నకు. అమర్ హై కామ్రేడ్ యాదగిరి అన్న. యాదగిరి అన్న ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. కామ్రేడ్ యాదగిరి అన్న ఆశయాలను. కామ్రేడ్ యాదగిరి అన్న ఆశయాలను. నాటి యాదగిరన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా కార్యదర్శిగా తను పనిచేయడం జరిగింది. ఆయన కమ్యూనిస్టు పార్టీలో ఒక కమ్యూనిస్టులకు అందరికీ ఆదర్శప్రాయుడిగా తన జీవితాంతం తుది శ్వాస వరకు, చివరి వరకు కూడా తను ఈ కమ్యూనిస్టు ఉద్యమానికి, తను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కాదనుకొని ఈ దేశంలో పేద ప్రజల సమ సమాజం రావాలని, కష్టజీవుల బతుకులు మారాలని, కార్మికులు, విద్యార్థులు, యువకులు, మొత్తము దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాలన్నీ దూరం కావాలని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి, అట్లా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఏ ఆశయం కోసమైతే పనిచేసిండో ఆ ఆశయ సాధన కోసం మనమందరం కూడా కట్టుబడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన 2026 ఇప్పుడు 1వ తారీఖు, ఫిబ్రవరి 1వ తారీఖు నాడు నిజామాబాద్ జిల్లాలో ఆయన ప్రథమ వర్ధంతిని నిర్వహించడం జరుగుతుంది. దానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ కోరుతున్నాం. నిజామాబాద్లో జరిగేటటువంటి, నిజామాబాద్లో ఈ